సోదరులారా, ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేసి అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినటువంటి rayalaseema సాధన సమితి యొక్క కృషిని మనము అభినందించాలి. ఎందుకంటే 10 సంవత్సరాలుగా సాగునీటి సాధన సమితి అనేక విషయాల్లో, ప్రాజెక్టుల విషయంలో, రైతుల విషయంలో, రిజర్వాయర్ల విషయంలో తీవ్రమైనటువంటి పరిశీలన కొనసాగించింది. వాటి వెలుగులోనే ఇవాళ ఈ సమావేశం కూడా ఏర్పాటు చేయడంలో భాగం. కాబట్టి మిత్రులారా, మనం అందరూ కూడా ఆయా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రైతులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి నీటి వసతులు, రిజర్వాయర్ల పరిస్థితి, మరి రైతాంగం పరిస్థితి, మరి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు, ఇవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా క్రోడీకరించుకొని ఒక ఉద్యమ కార్యాచరణని రూపొందించుకోవటానికి ఉపయోగపడుతుంది అనేటువంటి అభిప్రాయంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వాలు ఏ విధంగా ఉన్నాయి అంటే rayalaseema ప్రాజెక్టుల పట్ల ప్రభుత్వాలకు ఉన్నటువంటి విధానాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి అనేటువంటిది మనము పరిశీలించుకుంటే ఎలాంటి దయాదాక్షిణ్యాలు లేకుండా rayalaseemaకి రావాల్సినటువంటి నీటిని చట్టం ప్రకారము, ఒప్పందం ప్రకారం వచ్చేటువంటి నీటిని కూడా మనకు రానియకుండా కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. శ్రీశైలం ప్రాజెక్టులో 854 అడుగులు నిల్వ ఉంచాలి, అది నిబంధన. కానీ చంద్రబాబు ప్రభుత్వం ఏం చేసింది? 830 అడుగుల వరకు నీళ్లు డ్రా చేయడానికి, కిందికి కోస్తా వాళ్ళకి నీళ్లు డ్రా చేయడానికి ఒక జీవో తీసుకొచ్చింది. ఆ జీవో రద్దు చేయమని, ఇది చాలా దుర్మార్గమైనటువంటి జీవో, ఈ జీవోను రద్దు చేయమని చెప్పేసి అనేక ఆందోళనలు rayalaseema రైతాంగం చేసినప్పటికీ కూడా దాన్ని అదే విధంగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేశాడు. దాన్ని ఇప్పటిదాకా ఆ జీవోని రద్దు చేయలే. అంటే 830 అడుగుల వరకు వాళ్ళు కింది వాళ్ళే నీళ్లు డ్రా చేసుకోవచ్చు, మనకు లేదు. మనకు 840 అడుగుల తర్వాతే మనం నీళ్లు తీసుకునే అవకాశం ఉంది పోతిరెడ్డిపాడు ద్వారా. కానీ కిందికి కూడా నీళ్లు డ్రా చేసుకునేటువంటి అవకాశాన్ని ఈ ప్రభుత్వాలు కల్పించి rayalaseemaకి వాడుకునేటువంటి అవకాశం కూడా లేకుండా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి జీవోల్ని ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి.
కాబట్టి దాన్ని మనం ప్రధానంగా ఆలోచించాలి. ఎందుకంటే మనకు రావాల్సినటువంటి నీళ్లు, పోతిరెడ్డిపాడు ద్వారా రావాల్సినటువంటి నీళ్లు రాకుండా ఆ రకంగా దిగువ వాళ్ళకే నీళ్లు పోయేటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక విషయం ఏంటంటే 830 అడుగులు అయినప్పటికీ కూడా ఆ తర్వాత కూడా డ్రింకింగ్ వాటర్ పేరుతోటి ఒక్కొక్కసారి 5 టీఎంసీల వంతన డ్రా చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే కృష్ణా, గుంటూరు రెండు జిల్లాలకి 8 సార్లు, అంటే ఒక్కొక్క దఫా 5 టీఎంసీలు, ఒక దఫా 5 టీఎంసీలు, ఒక దఫా అట్లా 4 సార్లు డ్రా చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే రాయలసీమ వాళ్ళకి నీళ్లు వాడుకోవడానికి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితిని ప్రభుత్వాలు చేస్తున్నాయి. మరి సిద్ధేశ్వరం కట్టమని రాయలసీమ రైతాంగం అంతా అడుగుతూ ఉంది. ఒక అలుగు అక్కడ నిర్మాణం చేస్తే మరి ఒక 50 టీఎంసీల నిల్వ ఉంచబడతాయి, అది రైతాంగానికి ఉపయోగపడుతుంది అని చెప్పి మరి ఆందోళన పెద్ద ఎత్తున వేలాది మంది రైతులు చేస్తుంటే కూడా దాని గురించి అసలు పరిశీలన కూడా చేయడం లేదు ప్రభుత్వాలు. కాబట్టి చాలా దుర్మార్గం, అంటే సరైనటువంటి ఆలోచనలు ఈ ప్రభుత్వాలు లేవు. ఇప్పుడు హంద్రీనీవా ప్రాజెక్టు ఉంది, 30 ఏళ్ల నుంచి ఆ కాలువ దొబ్బట్లోనే ప్రభుత్వాలు కాలం గడుపుతున్నాయి. ఇప్పటికీ ఒక్క ఎకరా కూడా నీళ్లు ఇవ్వలే. హంద్రీనీవాకి నీళ్లు డ్రా చేసినప్పటికీ కూడా పిల్ల కాలువలు దోవలే. ఇప్పటిదాకా ఇంతకుముందు గంగిరెడ్డి గారు చెప్పారు, ఒక్క ఎకరాకు కూడా నీళ్లు ఇవ్వలే. ఎందుకంటే కాలువలే తవ్వలే, కేవలం నీళ్లు తీసుకుపోవడం, అక్కడక్కడ చెరువులకి ఇచ్చి మేము నీళ్లు తీసుకొచ్చాం, నీళ్లు ఇచ్చామనేటువంటి ఒక రైతుల్లో ఒక భ్రమని కల్పించేటువంటి విధానమే చేస్తూ ఉంది. కాబట్టి రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాతనే హంద్రీనీవా ప్రాజెక్టు కొంత ప్రాసెస్లోకి వచ్చింది. జీడిపల్లి రిజర్వాయర్ వరకు కూడా మరి నిర్మాణాలు పూర్తి చేసి నీళ్లు తీసుకురావడం అనేటువంటిది జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మారినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా దీనిపైన శ్రద్ధ లేదు. అనంతపురం జిల్లా ప్రధానంగా హంద్రీనీవా పైన ఆధారపడి ఉంది. అదేవిధంగా హెచ్ఎల్సి కాలువ ఆధునీకరణ చేయమని చెప్పి 10 ఏళ్ళు అయింది, ఇప్పటికీ పూర్తి చేయలేదు. అంటే ఒక కాలువని ఆధునీకరణ చేయడానికి 10 సంవత్సరాలే, అంటే 2 ప్రభుత్వాలు పోయినాయి, కానీ ఆ ఆధునీకరణ పని పూర్తి పని చేయలే. నేను అనంతపురంకి వచ్చి హెచ్ఎల్సీని ఆధునీకరణ చేస్తానని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ప్రజలు గమనిస్తున్నారు ఏ ప్రభుత్వము ఏ విధంగా మన రాయలసీమ ప్రజల పట్ల, రైతుల పట్ల ఏ రకంగా వ్యవహరిస్తున్న నీటి విషయంలో అనేటువంటిది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి ఏం మాట్లాడుతున్నారంటే 1981లోనే కృష్ణా జిల్లాలో అన్నీ కూడా పంపిణీ చేయబడ్డాయి, కాలువలన్నీ పూర్తయినాయి, నీటి కేటాయింపులు అయిపోయినాయి. 811 టీఎంసీలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నటువంటి వాటానంతా కూడా పంపిణీ చేయబడ్డాయి. కాబట్టి మళ్ళీ కృష్ణా జలాలు రాయలసీమకి ఇవ్వాలి, మీరు ఎట్లా నినాదాలు చేస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళు చూపిస్తున్నారు ఒప్పందం. ఆ రోజు 1981 జరిగినటువంటి ఒప్పందంలో ఇదో అఖిలపక్ష పార్టీలన్నీ సంతకాలు పెట్టినాయి. మీ సిపిఐ సిపిఎం పార్టీలు కూడా సంతకాలు పెట్టినాయి. 811 టీఎంసీలు పంచబడ్డాయి కాబట్టి మళ్ళీ కృష్ణా జిల్లాల నుంచి రాయలసీమ కోరేటువంటి హక్కు లేదు అనేటువంటిది ఇవాళ ప్రభుత్వం వైపు నుంచి వస్తున్నటువంటి వాదన. కాబట్టి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితిలో వాళ్ళు ఏమి ఆలోచించి సంతకాలు పెట్టారో మనకు తెలియదు. కానీ కృష్ణా జిల్లాలు రాయలసీమకే లేదనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటిది. కాబట్టి మీరు అడగద్దు ఇక్కడ. అందుకే ఇవాళ చంద్రబాబు ఏం చెప్తున్నారంటే మీకు అక్కడి నుంచి తీసుకొస్తా, ఎక్కడి నుంచి పోలవరం నుంచి బానకచర్ల వరకు ఇక్కడ వరకు నీళ్లు తీసుకొస్తా అంటాడు. కాబట్టి ఆ ప్రాజెక్టు పూర్తయితేనే మీకు నీళ్లు, మళ్ళీ రాయలసీమ నీళ్లు అడగద్దండి, కృష్ణా నీళ్లు మీరు అడగద్దండి. అక్కడి నుంచి నీళ్లు తెస్తేనే మీ రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది. అందుకనే ఆ ప్రాజెక్టు కోసం నేను ప్రతిపాదిస్తాను, దానికోసం కొట్లాడుతున్నాను, దానికోసం 80,000 కోట్ల బడ్జెట్ కూడా మేము ప్రిపేర్ అవుతున్నాము. కాబట్టి అక్కడి నుంచి నీళ్లు తీసుకొస్తాం, అంటే సముద్రం నుంచి మీకు నీళ్లు తెస్తాం. ఇక్కడ మాత్రం లేదు. ఇక్కడ శ్రీశైలం ప్రాజెక్టు ఉంది, నీళ్లు ఉన్నాయి, కృష్ణా జలాలే అక్కడికి పోయేది, ఏ నీళ్ళని ఇక్కడ వాడుకోవడానికి లేదు మీరు అని చెప్పి కుండ బద్దకట్టినటువంటి చంద్రబాబు ప్రభుత్వం చెప్తుంది. ఎంత దుర్మార్గం అంటే ఇది. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉంది. ఇంకొకసారి రాయలసీమ ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాయి పాలక వర్గాలు. కాబట్టి మనం రైతాంగం అప్రమత్తంగా ఉండాలి. కాబట్టి శ్రీశైలం వాటర్ అంతా కూడా రాయలసీమ ప్రజలకే అనేటువంటి నినాదం మనం తీసుకోవాలి. ఆ స్టెప్ మనం వేయాలి. కృష్ణా జలాలన్నీ కూడా శ్రీశైలం ప్రాజెక్టు వాటర్ అంతా కూడా రాయలసీమకి డైవర్ట్ చేయాలి, అందుకు అనుగుణమైన ప్రాజెక్టులు పూర్తి చేయాలి, కాలువలు పూర్తి చేయాలి, రిజర్వాయర్లు పూర్తి చేయాలని చెప్పేసి మనం ఆందోళన స్టార్ట్ చేయాలి. ఆ రకమైనటువంటి నినాదం వైపు మనం వెళ్ళాలి. ప్రత్యేక రాయలసీమ వరకు తర్వాత సంగతి. ఫస్ట్ ఈ నీటి సంగతి తేల్చండి. రాయలసీమకి నీళ్లు శ్రీశైలం ప్రాజెక్టు నుంచే ఇవ్వాలి మాకు, ఇక్కడి నుంచే ప్రాజెక్టులు అమలు చేయాలి, ఇక్కడే కాలువలు తవ్వాలి, దాంట్లోనే ఇంకా నీళ్లు తీసుకురావాలి, సిద్ధేశ్వరం కట్టి తీరాలి. శ్రీశైలం బదులు ఆ రోజే సిద్ధేశ్వరం ప్రాజెక్ట్ కట్టింటే రాయలసీమ సస్యశ్యామలం అయి ఉండేది. కాబట్టి దుర్మార్గం జరిగిపోయింది ఆ రోజు. ఈ రోజైనా మనం మేల్కొందాం, ఈ నీటి వాటా కోసం కొట్లాడదాం. మాకేదో అక్కడి నుంచి తెచ్చే బనకచర్లకు తీసుకురావద్దునైనా అక్కడ కృష్ణా గోదావరి పశ్చిమ గోదావరి పంచుకొని ఆ నీళ్ళని మాకే అభ్యంతరంలే. ఎన్ని వేలైన కోట్లను పెట్టుకో, దాన్ని వాళ్ళకి నీళ్లు, ఈ నీళ్లు మాత్రం రాయలసీమ ప్రజలకి. దీన్ని అంగీకరించే సమస్య లేదు. అందుకే ఏం మాట్లాడుతున్నారంటే, కాదా ఆయన మంచి స్కీమ్ చేస్తున్నాడు, బనకచర్లకి వరకు నీళ్లు తీసుకొస్తానంటే మీరు వ్యతిరేకిస్తారు, ఏం కమ్యూనిస్టులు మీరు అని మాట్లాడుతున్నారు. అంటే ఇది ఒక మోసపూరితమైనది, ఇది రైతుల్ని మోసం చేస్తున్నారు, రాయలసీమ ప్రజల్నే మోసం చేసి మభ్యపెట్టి కాలం గడుపుకునేటువంటిది ఇది తప్ప ఇది ఆచరణలో జరిగేటువంటిది కాదు అనేటువంటిది మేము చెప్తున్నాం. మేము అడుగుతున్నది అక్కడి నుంచి నీళ్లు బనకచర్లకు వద్దా మాకు ఈ నీళ్ళే అనే నినాదాన్ని మనం తీసుకొని ముందుకు పోవాలి. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈ ప్రభుత్వాలు అనుసరించే విధానాల్ని మనం అడుగడుగునా ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకమైనటువంటి పోరాటాలు మనం చేయాలి. పోతిరెడ్డిపాడు ప్రాజెక్టుకి ముందు 15,000 క్యూసెక్కులే ఉన్నింది. 85లో 50,000 క్యూసెక్కులు కావాలని చెప్పేసి రాయలసీమ రైతాంగం అంతా కదిలింది. లక్షలాది మంది రైతులు ఇక్కడ పోతిరెడ్డిపాడు దగ్గరకు వచ్చి సభ పెట్టారు. రాజకీయాలకు అతీతంగా మేము కూడా అందులో పాల్గొన్నాం. లేపాక్షి నుంచి ఇక్కడ దాకా పాదయాత్రలో పాల్గొన్నాం రాజశేఖర రెడ్డితో పాటు. కాబట్టి దాని పోరాటం ఫలితమే ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి అయిన తర్వాత 44 క్యూసెక్కుల వరకు పెంచేదానికి అన్ని రాజకీయ పక్షాలను ఒప్పించి ఆ యొక్క జీవోని తీసుకురావడం జరిగింది. దాన్ని అమలు చేయడానికి కూడా ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? నేను 80,000 క్యూసెక్కులు తీసుకుపోతాను పోతిరెడ్డిపాడుని, 44,000 క్యూసెక్కులు చాలదు అని చెప్పి చాలా పెద్ద ఎత్తున రాయలసీమ ప్రజల సంతోషపడే విధంగా ప్రకటన చేసిండు. ఏం చేసిండు ఆచరణలో? కాలువ తవ్వడం చేత కదా, కాలువ తవ్వుతాను నేను అమలు చేస్తానని చెప్పి మళ్ళా మాకు కేంద్రం నుంచి అభ్యంతరాలు వచ్చినాయి, ఇది పర్యావరణ అనుమతులు లేవు, అందుకని తవ్వద్దని చెప్పింది, అందుకని ఆపేమని చెప్తాడు. ఎన్టీ రామారావు అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగు గంగ ప్రాజెక్టుకు అనుమతి లేదు, అనుమతి రాలేదు, మీకు తవ్వద్దంటే మేము తవ్వేదే, నువ్వెవడరా మాకు చెప్పే. కానీ ఎన్టీ రామారావు దీనికి సొంత తవ్వి పడేసింది కాలువ. మా రాష్ట్రంలో మేము కాలువ తవ్వడానికి మీ అనుమతి ఏందిరా, మా డబ్బులతో మేము కాలువ తవ్వుకుంటున్నాం అనే పద్ధతిలో తెలుగు గంగని ప్రారంభించినటువంటి పరిస్థితి మనం చూడలేదు. అంత దమ్మున్న నాయకుడు ఇప్పుడు ఎవరు లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా మనము ఈ వాటర్ విషయం పైన జరిగినటువంటి అన్యాయాలు, దుర్మార్గాలు, ఈ రోజు ప్రభుత్వాలు అనుసరించినటువంటి పద్ధతుల్ని వీటన్నింటినీ కూడా ప్రజలకి, రైతాంగానికి మనము తెలియజేసి వాళ్ళందరినీ కూడా ఉద్యమాల్లోకి వచ్చేటట్లు మనం చేయాలి. ఆ రకమైనటువంటి పద్ధతుల్లో మనం పోరాటాలకి ముందు పెడదాం. మరి 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి రాయలసీమ ప్రజా సాగునీటి సమస్య ఉద్యమంలో ప్రతి ఉద్యమంలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పాల్గొంటున్నది. వాళ్ళకి సపోర్ట్గా మేము ఎప్పటికీ నిలబడి ఉంటాము. అంతేకాకుండా ఇట్లాంటి సంఘాలు అన్ని జిల్లాల్లో కూడా రావాలనేది నేను కోరుకుంటున్నా. కాబట్టి మిత్రులారా, ఈ సమావేశంలో మీరందరూ కూడా మేము ప్రాంతాల్లో రైతులు సమీకరించడానికి ప్రయత్నం చేయాలి. రాయలసీమ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణని భవిష్యత్తులో చేపడదాము అనేటువంటిది మా పార్టీ తరఫున మీకు అందరికీ తెలుసు. నిరంతరం మేము రైతు ఉద్యమంతో అండగా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు PRABHAKAR REDDY.